లీకేజ్ అన్నీ అంటే used, unused, fresh, non fresh ఏమీ లేవు. కొత్త లేదు, పాత లేదు, సగం సగం ఉన్నాయి అన్నీ. కూడా ఏం కాదమ్మా తీసుకొని బిల్లులో ఏమో అన్నాడు. అసలు నువ్వు తీసుకోవడం ఎందుకు? అది పిల్లల జీవితాలతో చెలగాటలు ఆడుతున్నారా, లేకుంటే మీ ఇళ్ళకి తీసుకుపోవడానికి ఇవన్నీ?
చేతికి తీసుకున్నాను.
పారేపించడానికి నువ్వు ఎందుకు తీసుకొని ఇక్కడ పెట్టావు? పారేసేదానికి ఇక్కడ ఎందుకున్నాయి అవి? వద్దు అంటే కూడా ఏం కాదు మేడం బిల్లులో పెట్టమని చెప్పినానంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారు. పిల్లలకి ఏమంటున్నారు మరి? ఎందుకున్నాయి ఇక్కడ అవి? ఏం తమాషాగా ఉందా? నాకేం తెలియదు అనుకుంటున్నారా? ఇవి అంతే ఉన్నాయి, మొత్తం పౌడర్.
ఏ చూడు, నేను తెచ్చినాను చూడు చూడు.
చూడండి అన్న, కూలింగ్ చూసుకోవడానికి కూలింగ్ లేదు కదా, ఇది ఉంది కదమ్మా.
ఇది తీసుకో.
మీ కలర్ ఎగ్స్ ఇవ్వరమ్మా? ఎగ్
లేదు మేడం, బయట
ఇక్కడ ఇవ్వరు మేడం.
ఎన్ని ఎగ్స్ ఇస్తారు? సైజ్ ఆఫ్ ఎగ్ ఏంటమ్మా?
మేడం మామూలుగా బయట స్కూల్స్ వాళ్ళకి కలర్ ఇస్తారు మేడం. కలర్ ఉండదు మేడం.
ఏ సెక్యూరిటీ?
మామూలుగా మనకు సెక్యూరిటీ 5+1 వస్తుంది మేడం.
దీంట్లో వాటర్ రావాలి కదా.
అదంతా నిండిన తర్వాత మళ్ళీ 1 వీక్ లంచ్ పెడతారు. ఆ లంచ్ టైంకి వస్తుంది. ఇట్లండి
ఫిల్టర్ క్లీనింగ్ ఎప్పుడెప్పుడు చేయిస్తారు?
చేస్తాం మేడం. వాళ్ళు అది వాళ్ళు వచ్చి టెక్నీషియన్
అది ఎప్పుడు చేయిస్తున్నారు అని అడుగుతున్నాను నేను.
వాళ్ళు ఎవ్రీ 3 మంత్స్ కానీ నాడు నేడులో వాళ్ళు ఒక యాప్ ఉంటుంది, ఒక యాప్ ఉంటుంది మేడం.
రిజిస్టర్ ఉందా? రిజిస్టర్ ఉందా? మీకు సప్లై చేసి
తీసుకుని
ఏం పేరమ్మా ఆయన పేరు? రాజు రాజా.
ఆ? రాజా నాకేమైనా చుట్టమమ్మా? ఎవరు ఏజెన్సీ ఎవరు, లేకుంటే ఎక్కడి నుంచి ఉన్నారు?
మేడం ఇవి టెండర్స్ అన్నీ కూడా కలెక్టర్ అప్రూవల్తో లాస్ట్ ఇయర్ అయినాయి కదా మేడం.
ఆ,
వాళ్ళే సప్లై చేస్తున్నారు మేడం.
ఆ,
ఇతనికి ఎగ్ అనే అతను మాత్రం రెగ్యులర్గా తేకపోవడంతో మేమందరం మెమోస్ ఇష్యూ చేసాం మేడం.
ఆ. ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు?
అతనికి మళ్ళీ నెక్స్ట్ అతనే ఇస్తున్నాడు మేడం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇచ్చాం.
మెమో ఇష్యూ చేసిన తర్వాత ఎట్లా వస్తున్నారు?
ప్రతిరోజు కూడా ఏ రోజైనా కూడా అంటే అతను ఇప్పుడు నెక్స్ట్
అన్న
ఎక్కడ
పైకి పైకి మేడం, పైకి ఎత్తండి.
కాదు, టెండర్స్ మనం తీసుకుంటాము, మేము తెప్పిస్తాము అని చెప్తారు.